దీపం యొక్క ప్రాముఖ్యత. మనం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు దీపాలు మొదటిగా దేవుని వద్ద వెలిగించాలి. గడపకు రెండు వైపులా పెట్టే దీపాన్ని దేహలి దత్త దీపం అంటారు. గడప పైన దీపం పెట్టకూడదు. గడపకు బయట వీధి వైపు దీపం ప్రమిదలో పెట్టాలి. తులసి కోట వద్ద, ధాన్యాగారం వద్ద, బావి వద్ద ఈ ఐదు ప్రదేశాల్లోనూ తప్పనిసరిగా దీపం పెట్టాలి. ముఖ్యంగా కార్తీకంలో పితృదేవతలను తలుచుకుంటూ దీపం వెలిగించాలి. ఉదయం వేళలో అయితే సూర్యునికి నమస్కరించాలి. సాయంత్రం వేళలో చంద్రునికి పక్కనే ఆరుద్ర నక్షత్రం సాక్షాత్ శివస్వరూపంగా వెలుగుతూ ఉంటుంది. సాయంత్రం పూట దీపారాధన అయిన వెంటనే నక్షత్ర దర్శనం చేయాలి. పాత దీపాలు బయట పడవేయకండి. దీపాలు పాతవి అయిపోతే చాలా మంది వాటిని మార్చేస్తారు. ఎప్పుడో ఒకసారి దీపాలు పెట్టేవాళ్ళు ఎలా చేసుకున్నా పర్వాలేదు. కానీ నిత్యం దీపారాధన చేసుకునే ఆడవాళ్ళు ఆ పాత దీపాలను మార్చుకోకూడదు. మరి పాతవి దేవుడి ముందు బాగోలేదు అనుకుంటే అవి తులసి కోట దగ్గర అయినా పెట్టండి, లేదా కాలం చేసిన పెద్దవారి ముందు అయినా పెట్టండి. కానీ పాతవి అయిపోయిందని మూలన మాత్రం పెట్టకండి, మార్చకండి. ఎందుకంటే మన కుటుంబంలో మనుషుల్లాగా మనతో దీపాలకు కూడా ఒక బంధం ఉంటుంది. అవి బొమ్మలు కాదు, ప్రత్యక్షంగా దైవ స్వరూపాలు. మన సంతోషాలు, కష్టాలు, కన్నీళ్లు, బాధ్యతలు పంచుకున్న మన ఆప్తులతో సమానం. మనము ఒక కష్టాన్ని భగవంతుడికి చెప్పుకుంటే మన పూజ గదిలో దీపాలు కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తాయి. మనం సంతోషంగా దీపం పెట్టి పూజ చేసినప్పుడు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటాయి. దీపంలో నూనె అయిపోతే కొండెక్కిపోతుంది అనుకుంటారు. ఆ ప్రమిద చివరి భాగంలో గూడు కట్టిన మసిలో దీపం ఇంటి యజమాని వచ్చే వరకు ఆ ఇంటి ఇల్లాలకి తోడుగా ఉంటుంది. ఆమె భర్త, బిడ్డలు క్షేమంగా ఇల్లు చేరాలని భగవంతుణ్ణి స్తుతిస్తూ ఉంటాయి అంటారు. అందుకే చాలా కాలంగా పూజించిన దీపాలు కూడా చాలా విలువ ఉంటుంది, మహిమ ఉంటుంది, ప్రాణం ఉంటుంది. పాత దీపాలు అనుకోకుండా శుభ్రంగా ఉంచి వాడుకోవాలి.